అవును, అట్లాగే ఒక journalist, వీడియో journalist, ఫోటోగ్రాఫర్ మీద కూడా దాడి చేశారని చెప్తున్నారు. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద, నిజమేనా?
సార్ అవును సార్, అవును సార్. ఉదయం నుంచి ఒక ఉన్మాదిలాగా కూడా సార్ వాళ్ళందరూ కూడా మద్యం సేవించున్నారు. చాలామంది యువత గంజాయి సేవించున్నారు సార్. వాళ్ళందరూ కూడా మద్య ఉదయం నుంచి కూడా ఒక పుష్ప డైలాగ్ను పట్టుకొని ఉదయం నుంచి కూడా అక్కడ టీడీపీని నానా విధాలుగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని తిడుతూ ఊగిపోతున్న పరిస్థితి. ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి మ్యాంగో యార్డ్ లోపలికి రావడంతో ఫోటో కవర్ చేసేందుకు వెళ్ళినటువంటి ఒక దినపత్రికకి సంబంధించినటువంటి ఒక ఫోటోగ్రాఫర్ని కూడా వాళ్ళందరూ టార్గెట్ చేసుకుని ఉద్దేశపూర్వకంగా అతన్ని కొట్టడము, కింద కింద పడిపోయినా కూడా పొల్లాడిచ్చి కూడా అతన్ని కొట్టడము, పాపం అతను కింద పడిపోయి మొత్తం ఆ ప్యాంటు షర్ట్లన్నిటికీ కూడా మనం చూసుకోవచ్చు సార్, మట్టితో పాటు అక్కడ ఉన్నటువంటి మ్యాంగో మొత్తం అతను ఒంటికి అవ్వడము, ఆ పక్కనున్నటువంటి మాజీ మంత్రి ఎవరైతే నారాయణ స్వామి, మరికొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి నేతలందరినీ అన్నా మీరు చెప్పండి ఒక మాట, నేను పలానా నేను చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళందరూ సైడ్ అయిపోవడము, వాళ్ళందరూ సైడ్ అయిపోయిన వెంటనే కార్యకర్తలు ఇంకొద్దిగా అతని పైన కూడా దాడి చేయడము, ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా కూడా భయాందోళనకు గురైంది సార్. మీడియా కూడా దీన్ని తీవ్రంగా ఖండించింది. వెంటనే అతన్ని హాస్పిటల్కి కూడా తీసుకెళ్లి చికిత్స కూడా అందిస్తున్నారు సార్.
ఓకే,
శ్రీనివాస్ కూడా రెడీగా ఉన్నారు సార్.
సరే, రైట్. అంటే ఊరక ఏం పేరు ఆ ఫోటోగ్రాఫర్ పేరు?
శివ సార్,
ఓకే
ఆంధ్రజ్యోతి పేపర్లో సీనియర్ ఫోటోగ్రాఫర్స్.
ఓకే శివ, నీకు మీడియా అండగా ఉంటుంది ఖచ్చితంగా. ఇది అంటే ఇక్కడ వాళ్ళు రపా రపా నరుగుతాం పొడుస్తాం అని చెప్పని ఇలాంటి వాటి దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇలాగని చేస్తే మీడియాకు కూడా ఇట్లా మీడియా మీద ఇట్లా ఈ విధంగా దాడులు చేసే పరిస్థితి ఉంటే మీడియాకు కూడా తలా ప్రభుత్వం తలా ఒక ఏకే పార్టీ సెవెన్ గన్ ఇచ్చి పంపించాలి.
హ్మ్.
మనం కూడా బయట ఫీల్డ్లోకి వెళ్ళే వాళ్ళకి ఇచ్చి పంపించాలి. అంటే ఇక ఈ రకంగా దాడులు చేస్తే ఎట్లా?
అవును.
వాళ్ళు అసలు ఫోటోగ్రాఫర్సు వాళ్ళు వాళ్ళకి సంబంధించిన విజువల్స్ తీసుకుంటారు, ఫొటోస్ తీసుకుంటారు. రిపోర్టర్ల మీద దాడి చేస్తూ ఉంటాం ఎట్లా? ఇది కరెక్ట్ కాదు. దీనికి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోకపోతే ఇక ఇది ఆగదు.
అవును.
ఇక అట్లాగే అనుకొని ఇక అధికార పార్టీ అధికారంలో ఉన్నోళ్ళు కూడా వాళ్ళు కూడా అట్లా చేయటం మొదలు పెడితే ఇంకా అసలు వీళ్ళకి అసలు ఎక్కడన్నా వీళ్ళు తిరగలుగుతారా? అది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో అలాంటి పనులు చేయిస్తే సహించేది లేదు. ఇది ఇంకొకసారి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఇక మీడియా మీద ఎవరి మీదైనా కానీ దాడి చేసేటువంటి చర్యలను మాత్రం దాన్ని తీవ్రంగా ఖండించాలి. అట్లాంటి ఉపసంహరించుకోవాలి.
హ్మ్.
అలా కాకపోతే అందుకు తగ్గట్టుగానే మీడియా కూడా ఐక్యంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా చెయ్యాలి. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా ఒకటి ప్రణాళిక చేసేందుకు కూడా మనం ఇక ముందుకు అడుగు వేయాల్సినటువంటి అవసరం ఉందేమో అనిపిస్తుంది.
అవును సార్.
ఒకసారి నిర్ణయం తీసుకోవాలి.